రాక్షసుడి నుండి శివునికి పరమభక్తునిగా మారిన అంధకాసురుడి కథ ఈరోజు మనం తెలుసుకుందాం friends. Welcome to Mayank Varma channel. పురాణాల ప్రకారం అంధకాసురుడు హిరణ్యాక్షుడి పెంపుడి కొడుకు. మరికొన్ని కథలు ఏం చెప్తున్నాయంటే శివపార్వతుల ద్వారా పుట్టాడని కూడా చెప్తున్నాయి. పుట్టుకతోనే గుడ్డివాడు కావడం మూలాన అతనికి అంధకాసురుడు అనే పేరు వచ్చింది. చూపు లేకపోయినా కూడా అపారమైన శక్తితో బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి, అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగగా అంధకాసురుడు నా రక్తం చుక్క నేల మీద పడితే దాని నుండి వందల కొద్ది రాక్షసులు పుట్టాలి, నన్ను ఎవరూ చంపకూడదు అనే వరం కోరుకున్నాడు. వరం పొందిన అహంకారంతో ముల్లోకాలను గడగడలాడించాడు, దేవతలను కూడా ఓడించాడు. గర్వంతో కళ్ళు మూసుకపోయిన అంధకాసురుడు సాక్షాత్తు కైలాసం పైనే దండెత్తాడు. పార్వతీదేవిని చూసి మోహించి ఆమెను అపహరించడానికి ప్రయత్నించాడు. అది చూసి పరమశివుడు ఉగ్రరూపం దాల్చాడు. శివుడికి అంధకాసురుడికి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. శివుడు తన ఆయుధాలతో కొడుతున్నా అంధకాసురుడి రక్తం నేల మీద పడి ఇంకా ఎక్కువ రాక్షసులు పుట్టుకొస్తున్నారు. అప్పుడు శివుడు విషయం గ్రహించి యోగేశ్వరి అనే శక్తిని సృష్టించి రక్తం నేల మీద పడకుండా తాగేయమని చెప్పి ఆజ్ఞాపించాడు. చివరగా శివుడు త్రిశూలంతో అంధకాసురుని పొడిచి గాల్లోకి లేపాడు. రక్తం నేల మీద పడకపోవడంతో అంధకాసురుడు శక్తిని కోల్పోయాడు. త్రిశూలం మీద వేలాడుతున్న అంధకాసురుడికి తప్పు తెలిసింది, అహంకారం నశించింది. మరణం అంచున ఉండి కూడా శివుణ్ణి స్తుతించడం మొదలుపెట్టాడు. శివస్తోత్రం చేశాడు. బోలాశంకరుడు కదా, అతని భక్తికి పశ్చాత్తాపానికి కరిగిపోయాడు. చంపకుండా ప్రాణభిక్ష పెట్టాడు. తన గణాలకు అధిపతిని చేశాడు. తనే ఇప్పుడు మనం పిలుచుకుంటున్న భృంగి. తప్పు తెలుసుకొని శరణు కోరితే శత్రుడైనా కూడా క్షమించే దేవుడు బోలాశంకరుడు, పరమశివుడు. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.